వేగంగా మారుతున్న కాలం, కాలంతో పాటు ప్రయాణం, ఉరుకుల పరుగుల జీవితం. మనమేం తింటున్నామో ఎలా ఉంటున్నామో పట్టించుకోకుండా కాలంతో పోటీ పడుతున్నాం. వెరసి కొత్త రోగాలకు ఊతమివ్వటం. ప్రస్తుతం ఈ మధ్యకాలంలో కొంతమంది వారికి తెలియకుండానే ఒక విచిత్రమైన వ్యాధి బారిన పడుతున్నారు. అదే Irritable Bowel Syndrome. దీనికి తోడు Ulcers, జీర్ణకోశ సమస్యలు కూడా అధికమవుతున్నాయి. IBSకు ప్రధాన కారణాలేంటి? అలాగే జీవనశైలితో సమస్యలు వస్తాయా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ ఇనామ్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు IBS అంటే ఏంటి?
hello అండి.
ఎలాంటి రీజన్స్ ఉంటాయి వీటికి?
IBS అంటే చూడండి, దీనికి మనం Irritable Bowel Syndrome అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. ఇది ఒక గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిజార్డర్, అంటే మీ జీర్ణశక్తి దీంట్లో ప్రాబ్లం అనేది అవ్వడం జరుగుతూ ఉంటుంది. మీ మోషన్స్ లాట్రిన్ అనేది కొంచెం టైం మారడం కానీ, మళ్ళీ మళ్ళీ రావడం కానీ, ఇలా మొత్తం పైన నుంచి కింద వరకు డిస్టర్బెన్సెస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం Irritable Bowel Syndrome IBS అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. సో IBS అనేది ఆల్మోస్ట్ చాలామందికి ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కానీ అవగాహన లేనప్పుడు ఈ ప్రాబ్లం అనేది చాలా పెరిగిపోయి వేరే ప్రాబ్లమ్స్ని దాడి తీయడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో IBS ఇప్పుడు దేనివల్ల రావడం జరుగుతుంది, మెయిన్ రీజన్స్ ఏమున్నాయి IBS రావడానికి అన్నట్లు చూసుకుంటే, the first and the foremost thing ఏంటంటే మనకు స్ట్రెస్ అన్నమాట. ఎక్కువగా స్ట్రెస్ ఉండడం, చాలా ఒక ఆలోచించడం అనేది జరుగుతూ ఉంటే, ఒత్తిడిలో ఉన్న వాళ్ళలో ఈ ప్రాబ్లం IBS అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. First thing. దాని తర్వాత జెనెటిక్ ప్రాబ్లమ్స్ మూలన కూడా ఈ ప్రాబ్లం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ ఫ్యామిలీలో IBS ఎవరికైనా ఉండుంటే మళ్ళీ మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దాంతో సహా కొన్ని బ్యాక్టీరియల్ గ్రోత్ వల్ల, కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్స్ ఒకవేళ రిపీటేటివ్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది, దాని తర్వాత కూడా మనకు IBS వచ్చే అవకాశాలు అనేది మనం చూస్తూ ఉంటాము. అండ్ స్మోకింగ్ ఒకవేళ ఉంది, ఆల్కహాల్ ఉంది, సో ఇలా ఆల్కహాల్ తాగే వాళ్ళకు, స్మోకింగ్ చేసే వాళ్ళకు కొంచెం తొందరగా IBS అటాక్ అయ్యే అవకాశాలు అనేది మనము చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇది మనకు మెయిన్ IBS వచ్చే రీజన్స్ అన్నమాట.
ఓకే, అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
యా, IBS symptoms అనేది చూడండి, మెయిన్లీ మనకు ఫ్రీక్వెంట్ స్టూల్స్ అనేటివి రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఫ్రీక్వెంట్ స్టూల్స్ అంటే మళ్ళీ మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం అనేది రావడం, అది మళ్ళీ మళ్ళీ కూడా రావడం జరుగుతుంది. దాంతో సహా కొంతమందికి డయేరియా ఉంటుంది, కొంతమందికి కాన్స్టిపేషన్. డయేరియా అంటే లూజ్ మోషన్స్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది.
కొంతమందికి ఏంటంటే స్టూల్స్ హార్డ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇందులో మూడు రకాలు ఉంటుంది. IBS-C అన్నట్లు చెప్తాము. So irritable bowel syndrome with constipation. So వీళ్ళకు కంటిన్యూ కాన్స్టిపేషనే వస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు మోషన్ వెళ్ళినా వాళ్ళకు గట్టిగా మోషన్ రావడమే జరుగుతూ ఉంటుంది. IBS-C అంటాం. <clears throat> So సిలో ఏం జరుగుతుందంటే మనకు కాన్స్టిపేషన్, IBS-Dలో మనకు డైరియా ఉంటుంది. డి అంటే diarrhoea loose motions. So frequent stools రావడం అంటే మళ్ళీ మళ్ళీ మోషన్స్కి వెళ్ళే అవకాశం అనేది రావడం, దాంతో సహా లూజ్ మోషనే రావడం జరుగుతుంది. ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినా లూజ్ మోషన్స్ ఉంటుంది. ఇంకొక రకం ఏముంటుందంటే ఆల్టర్నేట్ అంటాం దానికి, IBS-A అంటాము. ఇందులో ఏంటంటే ఒక్కసారి లూజ్ మోషన్స్ అవుతుంది, ఒక్కసారి కాన్స్టిపేషన్ మలబద్ధకం అనేది అవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు తిన్న తర్వాత వెంటనే మోషన్కి పోవాలి అన్నట్లు ఫీలింగ్ రావడం అనేది జరుగుతుంటుంది. చాలామందిలో మనం చూస్తుంటాము, తిన్న వెంటనే వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళిపోతారు. సో అలా ఇమీడియట్లీ తిన్న తర్వాత బాత్రూమ్కి పోవడం అండ్ కడుపు నొప్పి రావడం, స్టమక్ పెయిన్ అనేది అనిపించడం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఈ స్టమక్ పెయిన్ అనేది టాయిలెట్కి వెళ్ళిన తర్వాత తక్కువ అయిపోతుంది, కొంతమందిలో తక్కువ అవ్వదు, అలాగే కంటిన్యూ అనేది అవుతూ ఉంటుంది. So rumbling type of pain అనేది ఉంటుంది, గుడు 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 సౌండ్స్ అనేటివి రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో సహా కడుపు ఫుల్ ఉన్నట్టు అనిపించడం, అంటే బ్లాటింగ్ అంటాము, డిస్టెన్షన్ ఆఫ్ అబ్డామిన్, బ్లాటింగ్, కడుపు ఉబ్బినట్టు అనిపించడం. సో ఈ ఫీలింగ్ కూడా మనకు IBSలో రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత టెనెస్మెస్ అని చెప్తూ ఉంటాము. టెనెస్మెస్ అంటే మనకు మోషన్ చేసిన తర్వాత కూడా, ఫ్రెష్ అయిన తర్వాత కూడా ఇంకా కొంచెం స్టూల్స్ అనేది లోపల ఉండిపోయింది, పూర్తిగా బయటికి రాలేదు అన్నట్లు అనిపించడం. సో ఈ ఫీలింగ్ని మనం టెనెస్మెస్ అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. దీంతో సహా కొంతమందికి నాషియాటిక్ సెన్సేషన్, నాషియా అంటే వామిటింగ్ వచ్చినట్లు అనిపించడం, కొంతమందికి ఏంటంటే వామిటింగ్ అవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఎన్ని లక్షణాలు చెప్పాను, సో అన్ని లక్షణాలు అందరికీ ఉంటాయి అన్నట్లు ఉండదన్నమాట. కొంతమందికి కొన్ని లక్షణాలు ఉంటాయి, కొంతమందికి కొన్ని లక్షణాలు అనేది ఉంటుంది. మెయిన్లీ ఏం చూస్తూ ఉంటాము, కడుపులో నొప్పి రావడం, స్టూల్స్ అనేది మళ్ళీ మళ్ళీ రావడం, ఫ్రీక్వెంట్గా మోషన్స్కి వెళ్ళడం, కొంతమందికి డైరియా అవ్వడం, కొంతమందికి కాన్స్టిపేషన్ అవ్వడం. ఇది ముఖ్యంగా మ్యాక్సిమం జనాల్లో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. దీంతో సహా కొన్ని కంప్లైంట్స్ కొంతమందికి ఎక్కువ వస్తాయి, కొన్ని కంప్లైంట్స్ కొంతమందికి తక్కువ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒకవేళ ఇలాంటి లక్షణాలు మీలో ఎవరికైనా ఉంది అంటే దానికి వెంటనే హాస్పిటల్కి వెళ్ళి దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. లేదంటే మళ్ళీ ఈ ప్రాబ్లం కంటిన్యూ అలాగే ఉంటే వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటుందన్నమాట.
అంటే కాంప్లికేషన్స్ చూసుకుంటే ఎలా ఉంటాయి వీటికి?
యా, కాంప్లికేషన్స్ అన్నట్లు చూసుకుంటే ఇప్పుడు కంటిన్యూస్లీ మీకు స్టూల్స్ వస్తున్నాయి ఫస్ట్ ఇందులో. సో కంటిన్యూస్ స్టూల్ వస్తుంది, అది మీకు డైరియా అవుతుంది అనుకోండి, అంటే లూజ్ మోషన్స్ లాగా అవుతుంది అనుకోండి, ఇక్కడ మనకు ఫిషర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎప్పుడు మోషన్కి వెళ్ళినా కొంచెం మండుతుంది అన్నట్లు అనిపించడం, మలద్వారం దగ్గర పెయిన్ అనేది రావడం జరుగుతుంది అన్నట్లు కనబడుతూ ఉంటుంది అన్నమాట. అండ్ కొంతమందికి ఏంటంటే ఫ్రీక్వెంట్ స్టూల్స్, అది కూడా హార్డ్ స్టూల్స్ వస్తున్నాయి, మనం స్ట్రెయిన్ చేయాలి, మొక్కి చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటప్పుడు మళ్ళీ మీకు పైల్స్ వచ్చే అవకాశాలు కూడా కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో దీనికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఫిషర్ కానివ్వండి, పైల్స్ కానివ్వండి రావచ్చు. దాంతో సహా ఏంటంటే ఇది మీ లైఫ్లో ఒక very bad and negative impact అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం ఎక్కడ వెళ్ళాలి అంటే కూడా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు మోషన్ వస్తుంది మనకు తెలియదు. సో పబ్లిక్ మీటింగ్స్ అటెండ్ చేయాలైనా లేదంటే ఫంక్షన్స్కి పోవాలైనా మనకు చాలా ఆలోచించాల్సిన అవసరం అనేది ఉంటుంది. దీనివల్ల మనిషి స్ట్రెస్లో రావడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల యాంగ్జైటీ డెవలప్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో IBS ఉన్న వాళ్ళలో యాంగ్జైటీ అనేది చాలా మందిలో రావడం జరుగుతుంది అనమాట. అండ్ యాంగ్జైటీకైనా ఎక్కువగా డిప్రెషన్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అందరిలో మింగల్ అవ్వలేకపోతారు, వాళ్ళు ఏలియనేటెడ్ అయిపోతారంటే ఒంటరిగా ఉండిపోతారనమాట. ఎందుకంటే ఎక్కడ వెళ్ళాలన్నా, ఎక్కడ ఫ్రెండ్స్తో వెళ్ళాలన్నా, మీటింగ్స్లో పోవాలన్నా, ఏం చేయాలన్నా వాళ్ళు మింగల్ అవ్వలేకపోవడం, ఎప్పుడు మోషన్ వస్తుంది తెలియకపోవడం, దీనివల్ల మైండ్ మీద ఒక బ్యాడ్ ఇంపాక్ట్ పడి వాళ్ళకు డిప్రెషన్లో కూడా దారి తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో డిప్రెషన్ రావచ్చు, యాంగ్జైటీ రావచ్చు, అండ్ పైల్స్ రావచ్చు, ఫిషర్ రావచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేది మనకు ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకోకపోతే వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట ఇందులో.
అంటే ఇంతకుముందు మీరు మాట్లాడుతూ అందరిలో సిమ్టమ్స్ అనేవి ఒకటేలా కనిపించవన్నారు కదా, మరి పేషెంట్ ఎగ్జామినేషన్ ఏ విధంగా చేసుకోవాలంటారు?
ఇప్పుడు చూడండి, IBSలో అందరికీ ఒకేలాగా సిమ్టమ్స్ ఉండడం అనేది ఉండదు. కానీ ఒక జనరల్ సిమ్టమ్స్ మాత్రం అందరిలో ఉంటుంది. జనరల్ సిమ్టమ్స్ ఏంటి అవి? ఫ్రీక్వెంట్గా మోషన్ రావడం, అదొకటి అందరిలో ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ అనేది తిన్న తర్వాత అనిపించడం, కడుపులో నొప్పి రావడం, కొంచెం కడుపు ఉబ్బినట్టు అనిపించడం, ఇవన్నీ అయితే ఖచ్చితంగా మనకు రావడం జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు మనం అనుకోవాలి కి IBS ఉంది.
అండ్ ఈ లక్షణాలు ఓన్లీ IBSలోనే ఉండదు, వేరే ప్రాబ్లమ్స్లో కూడా ఉంటుంది. సో ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి? సో ఇది రాగానే మీరు డాక్టర్ దగ్గర విజిట్ అవ్వాలన్నమాట. అక్కడ మీకు డాక్టర్ డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేస్తారు, మీ మీద కొన్ని టెస్ట్లు చేస్తారు. ఆ టెస్ట్లు చేసి చూస్తారనమాట. అందులో మీకు కొలొనోస్కోపీ ఉంటుంది. కొలొనోస్కోపీలో కూడా మనకు తెలవడం జరుగుతూ ఉంటుంది. అండ్ కొలొనోస్కోపీతో సహా మళ్ళీ వేరే రక్త పరీక్షలు అనేది మనకు చేస్తారు. సో దాంట్లో ఒకవేళ ఏమీ రాలేదు, అన్ని రిపోర్ట్స్ మీకు నార్మల్ వస్తున్నాయి, అయినా కూడా మీకు ఇలాంటి లక్షణాలతో మీరు బాధపడుతున్నారు అంటే అది IBS కింద మనం తీసుకుంటాము. లేదు అంటే మళ్ళీ మనకు వేరే ప్రాబ్లమ్ సీలియాక్ డిసీజ్ కానీ కాన్స్ డిసీజ్ కానీ అందులో కూడా ఇలాంటి లక్షణాలే ఉంటాయి అన్నమాట. సో మనం టెస్ట్లు చేసి చూస్తాము, భయ్ అల్సరేటివ్ కొలైటిస్ ఉందా, కాన్స్ డిసీజ్ ఉందా, అల్సరేటివ్ కొలైటిస్ కూడా లేదు, కాన్స్ డిసీజ్ కూడా లేదు, అండ్ రక్త పరీక్షలు కూడా ఆల్మోస్ట్ నార్మల్లీ వస్తున్నాయి అంటే it will be IBS అనమాట, Irritable Bowel Syndrome. ఇది నథింగ్ బట్ జనరల్ మనం దీంట్లో అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఇది మన పేగులు అనేది, విసెరా అనేది చాలా సెన్సిటివ్ అయిపోవడం జరుగుతుంది. సో దానికి మనం IBS అన్నట్లు చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే, డైట్ పరంగా ఎలా ఉండాలి IBS వచ్చిన వారు?
IBSలో డైట్ చూడండి, ఇందులో as I said you just now కి భయ్ చాలా సెన్సిటివ్ అయిపోతుంది మన బవల్స్. సో సెన్సిటివ్ అయినప్పుడు అందరిలో ఒకే డైట్ అనేది ప్రాబ్లం ఇస్తుంది అన్నట్లు ఉండదు. వాళ్ళ బాడీ రెస్పాన్సెస్ పరంగా, వాళ్ళ బాడీ ఎలర్జీస్ పరంగా అది కొంతమందికి డిఫరెంట్ ఉంటుంది, కొంతమందికి డిఫరెంట్ ఉంటుంది. కొంతమందికి పులుపు తిన్నా కూడా పడదు, కొంతమందికి స్వీట్ తిన్నా కూడా పడదు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెన్సిటివిటీస్ అనేటివి ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమవుతుంది, ఇందులో తిన్న వెంటనే మోషన్ పోవాలి అన్నట్లు ఫీలింగ్ రావడం జరుగుతూ ఉంటుంది. సో డైట్ పరంగా చూసుకుంటే ఇందులో మ్యాక్సిమం అన్నీ మీరు తినొచ్చు, ఇది తినకూడదు అన్నట్లు ఉండదు. కానీ కొంతమందికి కొన్ని సెన్సిటివిటీస్ ఉంటాయి, అది patient is the right person to identified. ఇప్పుడు ఒక మనిషికి స్వీట్ తిన్న వెంటనే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, గోంగూర తిన్న వెంటనే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, పొటాటోస్ తిన్న వెంటనే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇంకో పేషెంట్కి అవి అన్నీ తిన్నా కూడా ఏం కాదు. సో ఇలా అందరు పేషెంట్ డిఫరెంట్. సో వాళ్ళే ఐడెంటిఫై చేయగలుగుతారు. ఐడెంటిఫై చేసి దానికి ఆపేయాలన్నమాట, స్టాప్ చేసేయాలి. అండ్ మెడిసిన్ స్టార్ట్ చేస్తే ఈ ప్రాబ్లమ్ని పూర్తిగా నార్మల్ అయ్యేటట్లు చేయొచ్చు అన్నమాట.
ఓకే, అంటే ఏ స్టేజ్లో ట్రీట్మెంట్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది? సర్జరీ ఏమన్నా అవసరం ఉంటుంది?
నైన్ సర్జరీస్ లాంటివి ఏం అవసరం అనేది ఉండదు ఇందులో. మెయిన్లీ దీనికి ఏంటంటే అమ్మ, మనకు స్ట్రెస్ ఉన్న వాళ్ళలోనే ఎక్కువగా చూస్తాము ఈ ప్రాబ్లం. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ కోసం అనేది మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉంటాము, థెరపీ కూడా ఇస్తాము. సో ఫస్ట్ దానికి చేసుకుంటూ మళ్ళీ ఈ డైజెస్టివ్ కంప్లైంట్స్కి మనం మెడికేషన్స్ ఇస్తామన్నమాట. ఇప్పుడు ఏ స్టేజ్లో వెళ్ళాలంటే వెంటనే స్టార్టింగ్లోనే వెళ్ళాలి. ఒకవేళ స్టార్టింగ్లో వెళ్ళలేదు అనుకోండి, మళ్ళీ దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటూ మళ్ళీ ఈ వ్యాధి మూలన మనకు వేరే వ్యాధి వచ్చి ఉంటుంది, యాంగ్జైటీ మీకు వచ్చి ఉంటుంది, మీకు డిప్రెషన్ వచ్చి ఉంటుంది, లేదంటే మీకు కాన్స్టిపేషన్తో పైల్స్ వచ్చి ఉంటుంది, మోషన్ చేసినప్పుడు మీకు బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ ఇన్ని మెడికేషన్స్ వాడాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో అన్ని మెడిసిన్స్ మీరు అవాయిడ్ చేయాలి, అన్ని మెడిసిన్స్ వాడకూడదు. సింపుల్ తొందరగా దీనికి తగ్గించుకోవాలి అంటే homeopathic medicines are the best medicines. And initial డేస్లోనే దీంట్లో మీకు నేను చెప్పిన లక్షణాలలో ఏదైనా లక్షణాలు కనబడుతున్నాయి అంటే immediately you can go for any homeopathic doctor, Homeocare International మీరు రావచ్చు. అండ్ అక్కడ మీకు ఎగ్జాక్ట్లీ డయాగ్నోస్ చేసి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని నుంచి ఫ్యూచర్లో రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు అండ్ వేరే వ్యాధులు రాకుండా కూడా చూసుకోవచ్చు. ఈ వ్యాధి పూర్తిగా తక్కువ అయ్యేటట్లు కూడా మీకు హెల్ప్ చేయొచ్చు అన్నమాట.
ఓకే అండి. మెయిన్గా అంటే IBSకి సంబంధించి అంటే ఏ స్టేజ్లో ఎక్కువ కాంప్లికేషన్స్ అనేది ఉంటుంది, అలాగే ఫస్ట్ స్టేజ్కి లాస్ట్ స్టేజ్కి అంటే సిమ్టమ్స్ ఒకే మనిషిలో ఒకేలాగా ఉంటాయా?
ఒకే మనిషిలో ఒకేలాగా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ అనేది ఉండడం జరుగుతుంది. స్టార్టింగ్ స్టేజెస్లో మనకు ఓన్లీ మోషన్స్ ఇబ్బంది అనిపించడం, ఫ్రీక్వెంట్ స్టూల్స్ రావడం, అంత పెద్ద ఇబ్బంది అనేది అనిపించదు. ఇది లేట్ చేసినామనుకోండి ఫ్రీక్వెన్సీ మనకు పెరిగిపోవడం జరుగుతుంది అండ్ అర్జెన్సీ పెరిగిపోవడం జరుగుతుంది. అర్జెన్సీ అంటే ఇప్పుడు మోషన్ వచ్చినట్టు అనిపిస్తుంది అన్నట్లు ఫీలింగ్ రాగానే మీరు ఇమీడియట్లీ పరిగెత్తాల్సిన అవసరం ఉంటుంది బాత్రూమ్కి. ఎందుకంటే ఒకవేళ పరిగెత్తలేకపోయారు, లేట్ అయిపోయిందంటే మళ్ళీ వెళ్ళిపోయిందా, కొంచెం మోషన్ బయటికి వచ్చేసిందా అన్నట్లు కూడా ఉంటుందన్నమాట. సో ఫ్రీక్వెన్సీ ఎక్కువ అయిపోతుంది, అర్జెన్సీ కూడా స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది అండ్ పెయిన్, విపరీతంగా పెయిన్ అనేది రావడం జరుగుతుంది అబ్డామిన్లో. సో ఇలాంటి లక్షణాలు కూడా మనం ఇందులో చూసుకోవచ్చు, అది లాస్ట్ స్టేజ్లో. అండ్ ఇందులో మళ్ళీ మనం లేట్ చేసినామనుకోండి 2/3 పేషెంట్స్కి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంటుందన్నమాట. గ్యాస్ట్రిక్ అంటే GERD అంటాము, గ్యాస్ట్రో రీసోఫిజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అని. సో ఈ ప్రాబ్లం కూడా స్టార్ట్ అవ్వచ్చు. అంటే వాళ్ళకు తేన్పులు అనేది రావడం, వాళ్ళకు ఏం తిన్నా అది తేన్పులు మూలన గొంతు వరకు వచ్చినట్టు అనిపించడం, గొంతు నుంచి ఇక్కడ వరకు మొత్తం మండినట్టు అనిపించడం. సో పండుకున్నప్పుడు వాళ్ళకు సడన్లీ బయటికి యాసిడ్ అనేది రావడం, సో ఈ ప్రాబ్లం కూడా వాళ్ళకు స్టార్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ లైక్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు స్టార్ట్ కావచ్చు, ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకు స్టార్ట్ కావచ్చు, ఫైబ్రోమయాల్జియా కూడా స్టార్ట్ కావచ్చు, అంటే బాడీ పెయిన్స్ కూడా వాళ్ళకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రకాల ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. So any problem, any stage, ఏ స్టేజ్లో మీరు ఇప్పుడు ఉన్నా హోమియోపతిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్లో దానికి మంచి మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా పేషెంట్స్కి ఆల్మోస్ట్ తక్కువ అయిపోయిందనమాట. ఇనీషియల్ స్టేజ్లో వస్తే తొందరగా వితౌట్ ఎనీ మేజర్ సఫరింగ్ తక్కువైపోతుంది. లేట్ వచ్చారంటే కొంచెం టైం పడవచ్చు, కానీ లేట్ వచ్చినా కూడా పూర్తిగా తక్కువైపోయే మెడికేషన్స్ మన దగ్గర ఉంటుందన్నమాట. ఎస్,
గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటి, అలాగే రీజన్స్ ఎలా ఉంటాయి వీటికి?
గ్యాస్ట్రైటిస్ అంటే చూడండి, ఇది నార్మల్ భాషలో చెప్పాలి అంటే యాసిడిటీ అంటాం మనం. సో ఇందులో ఏమవుతుందంటే మనకు స్టమక్ ఉంటుంది కదా, స్టమక్ లోపల్లో ఎరోజన్స్ అవ్వడం, స్టమక్ లోపల్లో మీకు వాపు రావడం అనేది జరుగుతుంది. సో గ్యాస్ట్రైటిస్ అంటే స్టమక్ లోపల్లో వాపు రావడం. సో దానివల్ల మీకు కొన్ని లక్షణాలు అనేటివి వస్తాయి. ఆ లక్షణం ఎలా ఉంటుంది? అప్పర్ అబ్డామిన్లో అంటే మీకు ఎక్కడ ఇది రిబ్స్ అనేది ఎండ్ అయిపోతుంది మధ్యలో, ఈ ఏరియాలో మీకు పెయిన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఆ పెయిన్ ఎలా ఉంటుంది? బర్నింగ్ టైప్ ఆఫ్ పెయిన్ ఉంటుంది, మండుతుంది, ఛాతీ మీద దరదోర అంటారు, లేదంటే చెస్ట్లో నాకు పెయిన్ అవుతుంది, మండినట్టు అనిపిస్తుంది అన్నట్లు చెప్తూ ఉంటారు జనాలు. సో అలా మెయిన్లీ మనకు ఇక్కడ పెయిన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో సహా ఇండైజేషన్ అనేది ఉంటుంది. ఇండైజేషన్ అంటే సరిగ్గా అరగకపోవడం, ఏం తిన్నా మీకు కరెక్ట్గా అరగదు, ఇండైజేషన్ అనేది ఫీలింగ్ అవుతూ ఉంటుంది. అండ్ ఎపిటైట్ అనేది చాలా తక్కువైపోవడం జరుగుతుంది. ఇంతకుముందు మీరు ఎంత మంచిగా తినేవారు, ఇప్పుడు అంత తినబుద్ధి అవుతలేదు. ఒక్కసారి తిన్నా ఈవినింగ్ కాల మీకు ఆకలే అనిపిస్తలేదు. సో ఇలాంటి లక్షణాలు మనం చూస్తుంటాము. అండ్ ఎంటీ స్టమక్ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది మీకు. ఎంటీ స్టమక్ అంటే పొద్దున లేవంగానే ఎక్కువ అనిపించడం, లేదంటే బ్రేక్ఫాస్ట్ చేసినాం లంచ్కి లేట్ అయిపోయింది. సో ఆ లేట్ అయిపోయినప్పుడు వరకు మనకు కొంచెం యాసిడిటీ లాగా, బర్నింగ్ లాగా అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. కొంతమందికి తిన్న తర్వాత తక్కువైపోతుంది, కొంతమందికి తిన్న తర్వాత కూడా మెల్లగా అలా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇందులో మనకు అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటాము అండ్ క్రానిక్ గ్యాస్ట్రైటిస్ అంటామన్నమాట. సో అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటే ఇది సడన్లీ రావడం జరుగుతుంది, పెయిన్ ఎక్కువ ఇస్తూ ఉంటుంది అండ్ తక్కువ కూడా మెడిసిన్స్ మూలన తొందరగా తక్కువ కూడా అయిపోవడం జరుగుతుంది. అదే మనకు క్రానిక్ గ్యాస్ట్రైటిస్ అనుకోండి, మెల్లగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీకు ప్రాబ్లం అనిపించడం, మధ్యలో ప్రాబ్లం ఏం అనిపించకపోవడం, దానిపైన మీరు స్మోకింగ్ చేస్తున్నారు అండ్ ఆల్కహాల్ తీసుకుంటున్నారు అండ్ చాలా స్పైసీ ఫుడ్ తింటున్నారు అండ్ కరెక్ట్ టైంకి ఫుడ్ తినట్లేదు. సో ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ఈ ప్రాబ్లమ్ని మెల్లమెల్లగా పెంచుతుంది అన్నమాట. ఇలా పూర్తిగా పెరిగిపోయి సడన్లీ ఫుల్ నొప్పి అనేది రావడం జరుగుతుంటుంది. చాలా టైం అనేది మెడిసిన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఈ ప్రాబ్లం ఏంటంటే మనకు ఇన్ఫెక్షన్ వల్ల కూడా రావచ్చు, బ్యాక్టీరియా వల్ల కూడా రావచ్చు, ఎక్సెసివ్ ఇంటేక్ ఆఫ్ ఆల్కహాల్, చాలా మందు తాగుతున్నారు, ఆల్కహాల్ తాగుతున్నారు, అలాంటప్పుడు కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. మీకు సరిగ్గా నిద్ర ఉండట్లేదు, సరిగ్గా పండుకోవడం లేదు, దాని తర్వాత కూడా ఈ ప్రాబ్లం అనేది రావచ్చు. అండ్ చాలా ఎక్కువగా మీరు స్పైసీ ఫుడ్స్ అనేది తింటున్నారు, అది కొన్ని రోజులు మంచిగా అనిపిస్తుంది, దాని తర్వాత మెల్లమెల్లగా ప్రాబ్లం అనేది అవ్వడం జరుగుతుంది. సో ఎక్కువగా స్పైసీ ఐటమ్స్ తింటున్నారు, అది పెప్పర్ అయినా కానివ్వండి, మసాలాలైనా కానివ్వండి, ఇది రెగ్యులర్ బేసిస్ మీద తింటున్నారు, చీజీ ఐటమ్స్ రెగ్యులర్ బేసిస్ మీద తింటున్నారు, ఫాస్ట్ ఫుడ్ తింటున్నారు. సో ఇవన్నీ ఏం చేస్తుందంటే ఈ ప్రాబ్లమ్ని ట్రిగర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఎలా ప్రాబ్లం ఉన్నా, any problem of gastritis, any problem of IBS అంటే మీకు అరుగుదల సంబంధించిన ప్రాబ్లం, మీరు మౌత్ నుంచి మలద్వారం వరకు ఏ ప్రాబ్లం వచ్చినా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో హోమియోపతిలో దానికి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది, పూర్తిగా తక్కువైపోవడం జరుగుతుంది అన్నమాట.
Ulcers అంటే ఏంటి, వీటికి రీజన్స్ అలాగే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
యా, ఎస్, Ulcers అంటే చూడండి, ulcer is nothing but breaking down of the skin of your stomach అన్నమాట. ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ మనకు చాలా ఎక్కువైపోయింది అనుకోండి, గ్యాస్ట్రైటిస్ చూడండి ఎలా ఉంటుంది, ఇందులో మనకు మీ స్టమక్లో యాసిడ్ చాలా పెరిగిపోవడం జరుగుతుంది. సో ఆ చాలా పెరిగిపోయి అక్కడ మీకు బర్న్ చేస్తుంది స్కిన్ని. సో అప్పుడు మనకు లక్షణాలు వస్తుంది, అది బర్నింగ్ కానీ అలా ఉంటుంది అన్నమాట. కానీ కంటిన్యూస్లీ మీకు గ్యాస్ట్రైటిస్ ఉంటుంది, మీరు జాగ్రత్తలు తీసుకోవడం లేదు, మందులు కరెక్ట్ వాడడం లేదు, అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే మనకు కంటిన్యూ అక్కడ యాసిడ్స్ ఉండి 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 అక్కడ లోపల ఉన్న స్కిన్ అనేది కొంచెం మండిపోవడం జరిగి అక్కడ ఒక పుండులాగా ఫామ్ అయిపోవడం, పైన ఉన్న స్కిన్ అనేది మొత్తం బర్న్ అయిపోవడం, అక్కడ ఉన్న స్కిన్ బ్రేక్ డౌన్ అయిపోవడం. సో అలా జరగడం వల్ల మనకు Ulcers అనేది అవ్వడం జరుగుతుంది. సో Ulcers అంటే స్టమక్లో ఉన్న స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోవడం, స్టమక్ పైన ఉన్న లైనింగ్ అనేది డ్యామేజ్ అయిపోవడం. సో దానికి మనం Ulcers అంటాము. సో ఇది Ulcers అండ్ Stomach ulcers విపరీతంగా పెయిన్ అనేది ఇస్తుంది, విపరీతంగా బర్నింగ్ అనేది ఇస్తుంది.
ఓకే.
మళ్ళీ ఎండోస్కోపీ చేసి దీనికి చూడాల్సిన అవసరం ఉంటుంది by what actually you are suffering from అన్నట్లు.
ఓకే అండి. IBS అలాగే గ్యాస్ట్రైటిస్, Ulcers గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you very much.